మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. జనవరి పదహారు రెండు వేల ఇరవై మూడున kanuma panduga. ఈరోజు మీరు ఏం చేసినా చేయకపోయినా సరే ఖచ్చితంగా ఈ ఒక్కటి ప్రతి ఒక్కరూ తినాల్సిందే. అలా తినకపోతే జన్మజన్మల దరిద్రం చుట్టుకుంటుంది. అంతేకాదు, ఈరోజు ఈ ఒక్కటి తినకపోతే యముడి కోపానికి గురి అవుతారు. యముడు కష్టాల పాలు చేస్తాడని, అపమృత్యు దోషాలు తగులుతాయని kanuma రోజు ప్రతి ఒక్కరూ దీనిని తప్పక తింటారు. kanuma పండుగ రోజు తప్పక ఏం తినాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందువులు పెద్ద పండుగగా జరుపుకునే మకర సంక్రాంతి పండుగలో భోగి, మకర సంక్రాంతి తరువాత వచ్చే పండుగే kanuma. kanuma పండుగ వేదకాలం నుండి ఉన్న పర్వదినం. kanuma రోజు ఏం చేస్తే జాతక దోషాలు, గ్రహదోషాలు తొలగించుకోవచ్చు, సంవత్సరం మొత్తం అదృష్టాన్ని సిద్ధించుకోవచ్చో తెలుసుకుందాం. kanuma పర్వదినం అంటే పశువులను, పక్షులను పూజించే పండుగ. kanuma రోజు ఎవరైనా సరే గోమాతను పూజించినా, ఎద్దును పూజించినా జాతక దోషాలన్నీ తొలగిపోయి మన కోరికలన్నీ నెరవేరతాయి. kanuma రోజు ఎవరైనా సరే గోమాతకు అరటిపండు కానీ, నానబెట్టిన బియ్యం కానీ, తోటకూర కానీ ఆహారంగా తినిపించండి. ఇలా తినిపిస్తే సకల దేవతల స్వరూపమైన గోమాత అనుగ్రహం వల్ల అఖండ ఐశ్వర్యాన్ని పొందవచ్చు. అలానే kanuma పండుగ రోజు ఎద్దుకు నమస్కారం చేసుకొని ఎద్దు చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయండి. ఇలా ఈ రోజు చేస్తే మీ కోరికలన్నీ నెరవేరతాయి. అలానే మానసిక అశాంతి ఎక్కువగా ఉన్నవారు మానసిక ప్రశాంతత కలగాలంటే, కుటుంబ కలహాలు పోవాలంటే, సంవత్సరమంతా బాగా కలిసి రావాలంటే kanuma రోజు ఇంటి ముందు భాగంలో వడ్ల కుచ్చులను అంటే వరి కంకులను ఇంటి ముందు భాగంలో తగిలించండి. ఇలా తగిలించాక పక్షులు వచ్చి ఆ వడ్లు తింటే మీకున్న జాతక దోషాలన్నీ పోతాయి. ఇలానే దేవాలయంలో స్తంభాల దగ్గర ఇలా వరి కంకులు తగిలించినట్లయితే వాటిని పక్షులు తినటం ద్వారా మీకున్న జాతక దోషాలు, గ్రహదోషాలు పోతాయి. అలానే ఈరోజు పక్షులకు గింజలను ఆహారంగా వేసినా కూడా మానసిక ప్రశాంతత కలుగుతుంది, జాతక దోషాలు తొలగిపోతాయి. ఇక అనారోగ్య సమస్యలు తొలగించుకోవాలంటే kanuma పండుగ రోజు ఒక ప్రత్యేకమైన విధి విధానం చేయాలి. ఈరోజు మీ గ్రామంలో ఉండే గ్రామదేవతలను దర్శించుకోవాలి. kanuma రోజు గ్రామదేవతలైన పోలేరమ్మ, నాంచారమ్మ, పెద్దమ్మ, పోచమ్మ ఈ గ్రామదేవతల ఆలయాల్లోకి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. గ్రామదేవతలకు పెరుగన్నం నైవేద్యంగా పెట్టాలి. కనుమ పండగ రోజు గ్రామదేవతలకు పెరుగన్నం నైవేద్యంగా పెడితే ఇంట్లో అందరి కుటుంబ సభ్యులకు అనారోగ్య సమస్యలు ఉండవు, ఆరోగ్యం బాగుంటుంది, ఆయుష్ బాగుంటుంది, వాహన ప్రమాదాలు తప్పిపోతాయి, అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. ఈ రోజు ఇంట్లో గోమాత చిత్రపటం దగ్గర ఆవు నెయ్యితో దీపారాధన చేసి గోమాత చిత్రపటానికి తెల్లని పువ్వులను వేసి నమస్కారం చేసుకోండి. ఇంట్లో గోవు బొమ్మ ఉన్న, గోవు చిత్రపటం ఉన్న తీపి పదార్థం నైవేద్యంగా పెట్టి దాన్ని ప్రసాదంగా స్వీకరించండి. ఈ రోజు ఇలా చేస్తే మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి. శ్రీకృష్ణుడు కూడా గోవును భక్తి శ్రద్ధలతో పూజించాడని పురాణాల ద్వారా తెలుస్తుంది. గోవును పూజించిన వారికి ముక్తి లభిస్తుంది. గోవును పూజిస్తే సకల దోషాలు పోతాయి. అంతేకాదు సకల పాపాలు పోతాయి. గోవు యొక్క పాదాలలో మన పితృదేవతలు నివసిస్తారని పురాణాలు వివరిస్తున్నాయి. ఈ రోజు గోవు చుట్టూ ఐదు మార్లు ప్రదక్షిణ చేస్తే భూప్రదక్షిణంతో సమానం. గోవును పూజిస్తే సకల దేవతలను పూజించినట్లే లెక్క. ఇక ఈ రోజు ఖచ్చితంగా మినుములతో కూడిన వంటలు తినాలని చెప్తారు. దీనికి ఒక నానుడి కూడా ఉంది. కనుమ పండగ రోజు మినుములు తినకుంటే ఇనుము కొరికిస్తాడట. అంటే కనుమ పండగ రోజు తప్పనిసరిగా మినుములు తినాలి, లేదా మినుములతో చేసిన గారెలు తినాలి. లేకపోతే యముడు ఇనుము కొరికిస్తాడని పెద్దలు అంటారు. అంతేకాదు ఈ రోజు ఇలా మినపగారెలు తినకపోతే యముడి ఆగ్రహానికి గురవుతారని, కష్టాల పాలవుతారని, అపమృత్యు దోషాలు కలుగుతాయని అంటారు. అందుకే కనుమ పండగ రోజు ప్రతి ఇంట్లో మినుములతో చేసిన సున్నుండలు, గారెలు వంటి వంటకాలు వండి ఖచ్చితంగా తింటారు. కనుమ పండగ రోజు ఇలా తినటం మన సాంప్రదాయం. ఇక కనుమ పండగ రోజు ఖచ్చితంగా తలంటి స్నానం చేయాలి. అలా చేయకపోతే పరమ దరిద్రంగా మన పెద్దలు చెప్తారు. ఇంకా ముఖ్యంగా ఈ రోజు అసలు ప్రయాణాలు చేయకూడదు. కనుమ రోజు కాకి కూడా ఎక్కడికి బయలుదేరదని అంటారు. అంటే ఈ రోజు ప్రయాణాలు చేస్తే అశుభమని అంటారు. కాబట్టి కనుమ రోజు ఎవరూ దూర ప్రాంతాలకు ప్రయాణం చేయకూడదు. కనుమ పండగ రోజు నుండి కాకి రూపు మనిషికి, మనిషి రూపు కాకికి వస్తాయనే నానుడి ఉంది. అంటే దక్షిణాయనంలో కాకులు ఏపుగా బలంగా ఉంటాయి. మనుషులు మాత్రం చలికి చర్మం పగిలి బూడిద చర్మంతో ఉంటారు. అలానే ఉత్తరాయణంలో కాకులు చర్మం పగిలి బూడిద చర్మంతో ఉంటాయి. ఉత్తరాయణంలో మనుషులు మాత్రం మంచి నునుపు తేరి ఆరోగ్యంగా ఉంటారు. అందుకే ఆ సామెత నానుడిలో ఉంది. ఇక కనుమ పండగ రోజు ఆహారాన్ని వండి విస్తరలో పెట్టి బహిరంగ ప్రదేశంలో పెడితే వాటిని పక్షులు తింటే వారి యొక్క పితృదేవతలు సంతోషించి దీవిస్తారని నమ్ముతారు.
హిమాలయ పర్వతాల్లో ఉండే సానువుల్లో ఈరోజు పక్షి పూజ విభిన్నంగా ఉంటుంది. సంక్రాంతి రోజు హిమాలయ పర్వతాల్లో ఉండే సానువులు కొత్త బియ్యపు పిండితో పక్షుల ఆకారంలో భక్ష్యాలు చేస్తారు. వాటిని వెన్న లేదా నేతితో వేయిస్తారు. ఆపై వాటిని దండగా గుచ్చి పిల్లల మెడలో వేస్తారు. ఉత్తరాయణ పుణ్యకాలంలో పిల్లల ఆరోగ్య భాగ్యానికి వాటిని రక్షారేకులుగా భావిస్తారు. ఇక తరువాత రోజు అంటే kanuma పండగ రోజు వాటిని తీసేసి కాకులకు ఇతర పక్షులకు ఆహారంగా వేస్తారు. ఇలా చేయటం ద్వారా పిల్లలకు ఉన్న దిష్టి దోషాలు పీడలు వదిలిపోతాయని వారు నమ్ముతారు. కాబట్టి kanuma పండగ రోజు ఇలాంటి విధి విధానాలు పాటించి అష్టైశ్వర్యాలను భోగభాగ్యాలను ప్రతి ఒక్కరూ పొందాలి. ఇక మకర సంక్రాంతి పుణ్యపురుషుడు ఎలా వస్తున్నాడు, సంవత్సర ఫలితాలు ఎలా ఉంటాయని అందరూ వేచి చూస్తారు. మకర సంక్రాంతి పుణ్యపురుషుడు ఈ సంవత్సరం రాక్షస నామధేయంతో కృష్ణవర్ణ పట్టు వస్త్రం ధరించి చందన లేపనంతో మాధవి అనగా గురువింద పుష్పాన్ని చేతితో పట్టుకొని అక్షతలు ధారణ చేసి ధనుస్సును ఆయుధంగా చేసుకొని పాడైన గొడుగును ధరించి కాంస్యపాత్ర పట్టుకొని చిత్రాన్నం భుజిస్తూ అశ్వము అనగా గుర్రాన్ని వాహనంగా చేసుకొని ఈశాన్య దిక్కుగా పదిహేను ఒకటి రెండు వేల ఇరవై నాలుగున సోమవారం తెల్లవారుజామున రెండు గంటల యాభై నాలుగు నిమిషాలకు ప్రయాణం చేస్తాడు. ఖచ్చితంగా మనమందరం కూడా మకర సంక్రాంతి పురుషుడికి స్వాగతం పలకాలి. ఇలా మకర సంక్రాంతి పురుషుడు రావటం వల్ల దేశంలో కొన్ని పెనుమార్పులు వస్తాయి. వాటి ఫలితాలు ఇలా ఉంటాయి. సంక్రాంతి పురుషుని యొక్క రూపము మూడు శిరస్సులు, రెండు ముఖములు, నాలుగు నోరులు, మూడు కన్నులు, వేలాడు చెవులు, ఎర్రని దంతములు, క్రిందకు జారిన కనుబొమ్మలు, పొడవగు ముక్కు, ఎనిమిది బాహువులు, రెండు పాదములు, నల్లని శరీర ఛాయతో వికృతంగా ఉండి నూరు యోజనముల ఎత్తు, పన్నెండు యోజనముల వెడల్పు కలిగి ఉంటాడు. ఈ పురుషుని ద్వాంద నామధేయము వైశ్యులకు శుభము. చందనోదక స్నానం చేయటం వల్ల సుభిక్షం కలుగుతుంది. చర్మవస్త్ర ధారణము రాజులకు బాధను, పసుపును గంధంగా పూసుకొనుట వల్ల పుణ్యస్త్రీలకు హాని. అలానే మాధవి అంటే గురువింద పుష్పాలను ధరించటం వల్ల దుర్జనులకు హాని కలుగుతుంది. అలానే పుష్యరాగములతో కూడిన ఆభరణాలు ధరించటం వల్ల విషము నశించును. కంచుపాత్రను ధరించటం వల్ల దుష్టులకు వినాశనము. చిత్రాన్నము అనగా పులిహోరను భుజించటం వల్ల రోగబాధలు కలుగుతాయి. అలానే మారేడు ఫలాన్ని భక్షించటం వల్ల వర్షాలు తగ్గుతాయి. కొంతము అను ఆయుధాన్ని ధరించటం వల్ల యుద్ధభీతిని, పాడైన గొడుగును ధరించటం వల్ల శుభం కలుగుతుంది. గుర్రాన్ని వాహనంగా చేసుకుని వస్తున్నాడు కాబట్టి అశ్వపాలకులకు హాని కలుగుతుంది, గుర్రాలకు హాని కలుగుతుంది. విచారంతో కూడిన ముఖముతో ఉండటం వల్ల దేశానికి ఆకలి భయము అనగా కరువు కలుగుతుంది. కూర్చొని ఉండటం వల్ల ధాన్యములు వెలలు మరియు వర్షములు మధ్యమముగా ఉంటాయి. సంక్రాంతి పురుషుడు ఈశాన్య దిక్కుకు ప్రయాణం చేయటం వల్ల ఆ దిక్కున గల దేశానికి శుభం కలుగుతుంది. సంక్రమణము పుష్యశుక్ల పక్షమందు జరగటం వల్ల సర్వ జగత్తుకు కరువు వచ్చే అవకాశం ఉంది. అంటే ప్రజలు తామున్న ప్రాంతమును విడిచి ఇతర ప్రాంతాలకు వెళ్ళవలసిన పరిస్థితి ఏర్పడవచ్చు. దీని కారణంగా ఆహాకారములతో నిండి ఉండును. చతుర్థి యందు ఉండటం వల్ల దుఃఖం కలుగుతుంది. సోమవారం కావటం వల్ల సుభిక్షంగా ఉంటుంది. ప్రాతకాలం అవటం వల్ల రాజనాశనం కలుగుతుంది. మకర లగ్నం కావటం వల్ల రాజులకు యుద్ధం కలుగుతుంది. ముహూర్తము ధరల పెరుగుదలను కలిగించును. సంక్రాంతి పురుషుడు ధరించిన వర్ణద్రవ్యము వృద్ధిప్రదము కాదు. కావున ప్రయత్నపూర్వకంగా దానిని ఉపయోగించరాదు. ఈ సంవత్సరము వర్షలగ్నము వృశ్చికము. లగ్నమునకు గురువీక్షణ ఉండుటచే దేశము సుభిక్షంగా నుండగలదు. అయితే చతుర్థ అష్టమ స్థానములందు పాపగ్రహములు ఉండుటచే లగ్నమునకు పాపగ్రహ వీక్షణ కూడా ఉండుటచే కొన్ని ఈతి బాధలు ఇబ్బందులు కూడా ఉంటాయి. సప్తమమున పాపగ్రహములు ఉండుటచే ధాన్యమునకు పాడి పంటలకు ఇబ్బంది లేదు. అలానే ఆర్థిక రంగం బాగుంటుంది. దేశానికి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఈ సంవత్సరము జగల్లగ్నము కన్య. లగ్నమునకు పాపగ్రహ వీక్షణ ఉన్నందువల్ల కొన్ని ఈతి బాధలు, రాజకీయ అలజడులు కలిగినను గురువీక్షణ ఉన్నందువల్ల సర్వము అనుకూలంగా ఉంటుంది. దేశము సుభిక్షంగా ఉండగలదు. పాడి పంటలకు లోటు లేదు. పశ్చిమ దేశములందు తొమ్మిది మాసములు దుర్భిక్షము కరువు కలుగును. ఉత్తర దిక్కున సమమగు వెలుగులు కలుగును. తూర్పు దేశ జనులకు దుఃఖము రాజవిరోధము కలిగి మూడు మాసములపైన సుఖం కలుగును. మధ్య దేశములందు పంటలకు కొరత కలుగును. దక్షిణమున కొన్ని దేశములు అంతర్గత కల్లోలాలకు గురి అవుతాయి. ఈ సంవత్సరము ఆశ్వయుజ మార్గశిర పాల్గుణములు ఉత్తమ ఫలాన్ని కలిగిస్తాయి. వైశాఖ భాద్రపద పుష్యమాసములు అత్యంత క్లిష్టంగా ఉంటాయి. కార్తీకము మధ్యమముగా నుండును. మిగిలినవి యథోచితంగా నుండగలవు. మొత్తంగా సంక్రాంతి పురుషుడు రాక్షస నామధేయం అవ్వటం వల్ల సర్వులకు పీడ. ద్వాంక్షనాయకుడు కావటం వల్ల వైశ్యులకు శుభము. చందనోదక స్నానం వల్ల సుభిక్షంగా ఉంటుంది. అలసందల అక్షత ధారణ వల్ల హాని కలుగుతుంది. వస్త్రధారణము కృష్ణవర్ణ పట్టు వస్త్రం కావటం వల్ల భయంకరము. పాత్రధారణ కాంస్యపాత్ర అవటం వల్ల దుష్టనాశనం కలుగుతుంది. ఆహారము చిత్రాన్నము అనగా పులిహోర అవటం వల్ల స్త్రీలకు హాని కలుగుతుంది. మారేడు పండును తినటం వల్ల వర్షములు కురియుట.
పాడైపోయిన గొడుగు ధరించటం వల్ల శుభకరంగా ఉంటుంది. ధనుస్సును ధరిస్తున్నాడు కాబట్టి ప్రజారిష్టం కలుగుతుంది. ఈశాన్య దిక్కుగా ప్రయాణం చేస్తున్నాడు కాబట్టి తద్దేశ సుభిక్షము, అంటే ఆ దేశం సుభిక్షంగా ఉంటుంది. అలానే కూర్చొని ఉండటం వల్ల ధరలు మధ్యమంగా ఉంటాయి. చేష్ట చింతా చేష్ట అనగా బాధతో ఉన్నాడు కాబట్టి ప్రజా సౌఖ్యము. కాబట్టి మకర సంక్రాంతి పుణ్యపురుషుడు ఈసారి ఇలా వస్తున్నాడు కాబట్టి ఇలాంటి ఫలితాలు కలుగుతాయి.